ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు తమ సమస్యల పరిష్కారం కోసం గాంధీనగర్లో ఎన్జీఓ భవన్లో సమావేశమయ్యాయండి. ముఖ్యంగా వేతన సవరణ కమిటీ పీఆర్సీ చైర్మన్ను వెంటనే నియమించాలని ఉద్యోగ సంఘాలు కీలక తీర్మానం చేశాయి. గత సంవత్సరం పీఆర్సీ చైర్మన్ రాజీనామా చేసినప్పటికీ ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవడం సరికాదని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి అభిప్రాయపడ్డారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాకపోవడంతో వారి అసంతృప్తి మరింత పెరిగిపోతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడిచినా ఉద్యోగుల సంక్షేమానికి దృష్టి పెట్టకపోవడం బాధాకరమని ఉద్యోగ సంఘాల నాయకులు పేర్కొన్నారు. ఆర్థిక సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యోగుల్లో మరింత అసంతృప్తి పెరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. కొత్త ప్రభుత్వం ఇప్పటివరకు మొత్తం 700 కోట్లు మాత్రమే జీపీఎస్ సరెండర్ లీవులు బకాయిలను విడుదల చేసింది. ఉద్యోగులు దాచుకున్న వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వద్ద ఉన్నప్పటికీ వాటిని విడుదల చేయడం లేదని న్యాయ సంగతం కాదని ఉద్యోగ సంఘాల నేతలు అన్నారు. పదవి విరమణ రుణ మంజూరుపై తగిన నిధులు విడుదల చేయకపోవడం వల్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అని తెలిపారు. ఉద్యోగి చనిపోతే ఆయనకు రావాల్సిన డబ్బులు కూడా విడుదల కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారండి. అలాగే 3 డిఏలు పెండింగ్లో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం ఒక డిఏను కూడా ఇవ్వడం లేదని ఉద్యోగ సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 12వ పీఆర్సీ కమిషనర్ను వెంటనే నియమించి 11వ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ ఉద్యోగులను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని తీర్మానించారు. ఇక 12వ పీఆర్సీ డిఏ బకాయిల చెల్లింపు, వేతన సవరణ అమలు కోసం ఉద్యోగ సంఘాలు కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ప్రభుత్వ విధానాలపై నిరసన తెలపడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు మరింత ఉధృతంగా ఉద్యమానికి సిద్ధం అవుతున్నాయి. అన్ని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేలా తగిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందా లేదా అనే దానిపై ఉద్యోగుల్లో ఆతృత నెలకొంది. ప్రభుత్వ స్పందనపై ఆధారపడి ఉద్యోగ సంఘాలు భవిష్యత్ కార్యాచరణ కూడా మారనుంది. ఈ సమావేశం ద్వారా ఉద్యోగులు సమస్యలు మరింత చర్చనీయాంశమయ్యాయి. ప్రభుత్వ తీరుపై ఉద్యోగ సంఘాలు మరింత నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది.